తెలుగు రాష్ట్రాల తాగునీటి అవసరాల కోసం కృష్ణానది యాజమాన్య బోర్డు త్రిసభ్య కమిటీ కేటాయింపులు చేసింది. నాగార్జున సాగర్లో ఉన్న 14 టీఎంసీల్లో తెలంగాణకు 8.5 టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కు 5.5 టీఎంసీలు కేటాయించింది. హైదరాబాద్ జలసౌధలో జరిగిన KRMB త్రిసభ్య కమిటీ సమావేశంలో రెండు రాష్ట్రాల నీటిపారుదల శాఖ అధికారులు సమావేశమై ప్రస్తుత పరిస్థితుల్ని చర్చించారు. తాగునీటి ఎద్దడి కనిపిస్తున్న దృష్ట్యా ఉన్న జలాలను చాలా పొదుపుగా వాడుకోవాలని నిర్ణయించారు. మే నెలలో సమావేశమై అప్పటి పరిస్థితుల దృష్ట్యా నిర్ణయం తీసుకోవాలని తీర్మానించారు.
ఇంతవరకు ఎవరెవరు ఎన్ని నీళ్లు వాడుకున్నారు, ఇప్పుడు ఇంకా ఎన్ని నీళ్లు మిగిలి ఉన్నాయి అనేటటువంటి వాస్తవ పరిస్థితులను బేరీజు వేసుకుని అందరి డ్రింకింగ్ అవసరాలు, తాగునీటి అవసరాలు, ఎందుకంటే చాలా డ్రాట్ కండిషన్స్ ప్రివైల్ అవుతున్నాయి. ఉన్న నీటిని చాలా క్రమ పద్ధతిలో జ్యూడిషియస్గా వాడుకోవడానికి ఎంతవరకు ఎవరు వాడుకోవాలనే విషయమై కూలంకషంగా చర్చించడం జరిగింది. అంతా చర్చించిన తర్వాత ఉన్న నీటిలో 5.5 TMC ఆంధ్రప్రదేశ్కు NSP RMC ద్వారా వాడుకోవడానికి కోసం అని డెసిషన్ తీసుకోవడం జరిగింది. మిగిలిన నీటిని తెలంగాణ వారు వారి హైదరాబాద్ పట్టణ అవసరాలకైతేనేమి ఇతర రూరల్ ఏరియాస్లో వాటికి వాడుకోవడానికి అనుమతించడం జరిగింది. మళ్ళీ తర్వాత ఉన్న పొజిషన్ ప్రకారము మేలో మరి ఒకసారి కూర్చొని అప్పటి యొక్క పరిస్థితులు, తాజా పరిస్థితులు అంచనా వేసి అప్పుడు ఉన్న మిగిలిన వాటర్ కూడా ఎవరెవరికి ఎలా వాడుకోవచ్చునో కూడా నిర్ణయం తీసుకోవడానికి కానీ నిర్ణయం చేయడం జరిగింది.